బల్లగుద్ది చెబుతున్న కన్యారాశి వారికి డిసెంబర్ ముప్పైవ తేదీన ఒక పెద్ద శుభవార్త రాబోతోంది. వింటే మీకు ఆనందం ఆగదు. వెయ్యి శాతం ఇదే జరగబోతోంది. అసలు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, మీకు ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్నీ కూడా మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ కన్యారాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా చక్కగా అనుకూలంగా ఉంటుంది. వీరి జీవితం డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన వీరి జీవితంలో ఒక పెద్ద శుభవార్త అయితే రాబోతుందని చెప్పడంలో సందేహం లేదండి. వీరి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో చాలా బాగుంటుంది. పెద్దల సలహాలు మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలిస్తాయి. ఆరోగ్యాన్ని అసలు నిర్లక్ష్యం చేయవద్దు. గోసేవ చేయడం ఉత్తమ ఫలితాలని అందిస్తుంది. ప్రారంభించిన పనులను సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగం కలిసి వస్తుంది. ఆస్తి క్రమంగా వృద్ధి చెందుతుంది. సానుకూల ఫలితాలు లభిస్తాయి. బంధుమిత్రుల సహకారంతో ఆటంకాలను అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ ప్రతిభకు అధికారుల నుండి మంచి ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారంలో జాగ్రత్తలు అయితే అవసరం. నిరంతర సాధనతో మంచి విజయాలు లభిస్తాయి. మీ కీర్తి పెరుగుతుంది. విష్ణు ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ కన్యా రాశి వారికి ఈ సమయం అంతా కూడా చక్కగా అనుకూలంగా ఉంటుంది. మీరు కోరిన జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం మీకు లభిస్తుంది. అంతేకాదు, ఈ రాశి వారికి ముప్పైవ తేదీన పెద్ద శుభవార్త అనేది రాబోతుంది. మీరు సిద్ధంగా ఉండండి. ఆ శుభవార్త వినడానికి మీ జీవితం తరించిపోతుంది. అసలు ఊహించలేనటువంటి మార్పులు అయితే మీ జీవితంలో కనిపిస్తాయి.
ఈ సమయం బృహస్పతి అనుకూలత కారణంగా కన్యా రాశి వారికి డబ్బుకు లోటు అయితే ఉండదండి. పదవింటి ద్వారా బృహస్పతి సంచారం మీ రంగంలో ప్రమోషన్ మరియు ఆదాయ వృద్ధి సంకేతాలను తెస్తుంది. మీ యొక్క ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుంది. మీరు ఈ సమయం మంచి ప్రమోషన్ కూడా పొందే అవకాశం అయితే ఉంటుందండి. మీ యొక్క ఆదాయ వనరులు కూడా పెరుగుతాయి. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలత లభిస్తుంది. మీరు మార్కెటింగ్, మీడియా మరియు విక్రయాలకు సంబంధించిన వ్యక్తులకు ప్రయోజనం చేకూరుతుంది. ఈ సమయం మీ జీవితంలో మరపురాని సంవత్సరాల్లో ఒకటిగా నిలుస్తుంది. అంతేకాదు, ఈ రాశి వారు కేతువు పన్నెండవ ఇంటిలో సంచరించడం చేత మీ యొక్క ఖర్చులు అనేవి సమయంలో పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీరు కొన్ని రకాల మతపరమైన కార్యకలాపాలలో మునిగిపోవచ్చు. మీరు అనేక విదేశీ పర్యటనలు చేయవచ్చు. మీరు చాలా డబ్బు సంపాదిస్తారు మరియు ఈ డబ్బును మంచి పని కొరకు వినియోగిస్తారు. ఈ రాశి వారికి వైవాహిక జీవితానికి చాలా ఆరోగ్యంగా అయితే ఉంటుందండి ఈ సమయం. వారు ఒకరితో ఒకరు ఎక్కువ సమయం కూడా కాలాన్ని గడుపుతారు. మీరు మీ యొక్క సంబంధానికి తగినంత సమయాన్ని కూడా అందిస్తారు. మీరు మీ జీవిత భాగస్వామిని మీ హృదయం నుండి ప్రేమిస్తారు. ఈ సంవత్సరం మీరు దేవగురువు బృహస్పతిని ఆరాధించడం ద్వారా చాలా మంచి ప్రయోజనం కూడా పొందుతారు. మీరు మీ పనులన్నీ కూడా ఒకదాని తదుపరి ఒకటి నెరవేర్చుకోవాల్సి ఉంటుంది. ప్రతి గురువారం చందనం తిలకం పూయండి ద్వారా మీ రోజును ప్రారంభించండి. మీరు మీ కెరియర్లో చాలా పురోగతి కూడా చూస్తారు. ఇలా చేయడం వల్ల మీకు ప్రతి విషయంలోనూ కూడా విజయం సాధిస్తారు. మీరు ముఖ్యంగా ఎవరిని కూడా మోసం చేయవద్దండి. మోసం, ద్రోహం అనేది మీ జాతకానికి సరిపడవు. ఈ రాశి వారికి ఈ సమయం బృహస్పతి గ్రహం మీకు చాలా సంపద మరియు సౌకర్యాలను అందించడం ద్వారా ప్రజలకు సహాయపడుతుంది. ఈ సంవత్సరం పొడవునా కూడా దేవగురు బృహస్పతి యొక్క శుభ సంచారము మీ జీవితంలో సంపద మరియు ఆస్తిని కూడా వృద్ధి చేస్తుంది. మీ పెట్టుబడులు మీకు చక్కటి లాభాలు కూడా అందిస్తాయని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తర పాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యా రాశికి చెందుతారు. కన్యా రాశికి అధిపతి బుధు బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. కన్యా రాశి వారు ఎప్పుడు కూడా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలను వీరు పరికిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తేలికగా కన్నీళ్లు పెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. చాలా మృదువైన మనస్సు కూడా వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందు పదిసార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. ఇలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు.
ఒక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా వీరు విడిచిపెట్టారు. అద్భుతమైన ఫలితాలను చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని సహనంతో వీరు వ్యవహరిస్తుంటారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక కన్య చేతిలో ధాన్యపు కంకి ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తింపబడి ఉంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక అనే స్వభావాలు ఉంటాయి. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగిన వారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించిన వీరు జీవితంలో రాణించి పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగునని భయము కూడా వీరిలో అధికంగా ఉంటాయి. పెద్ద పెద్ద కార్యక్రమములందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే ఉండదు. ఈ కన్యా రాశి వారికి ఎప్పుడు కూడా ఇతరుల గురించి ఆలోచనలు మనస్సును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచిస్తూ ఉంటారు. మిత్రుల గురించి చెడుగా తలచుకుంటూ ఉంటారు. వారిపైన వారే జాలి పడుతూ ఉంటారు అనే లక్షణాలు వీరికైతే కలిగి ఉంటాయి. ఈ రాశికి చెందినటువంటి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి గణ గుణగణాలు ఏమిటి అన్నీ కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.